గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది why not one one seventy five why not one seventy five అన్నారు కదా జగన్ గారు. అది ఈ మధ్యన వైసీపీ వాళ్ళు ఏమీ అనట్లేదు. ఎందుకంటే మనం అవి ఇచ్చాం ఇవి ఇచ్చాం అవి కాదు, అభివృద్ధి గ్యారంటీ చూస్తారు జనాలు. మున్సిపాలిటీలు నగ్గామంటే అధికార పార్టీకే వేస్తారు ఓట్లు, పంచాయతీలు నగ్గామంటే అధికార పార్టీకే వేస్తారు ఓట్లు, ఎవరన్నా సరే. ఎందుకంటే అభివృద్ధి జరగాలి అంటే ఏ పార్టీ ఫామ్లో ఉంటే ఆ పార్టీకే వేస్తారు. ఈవెన్ రెండు వేల పద్నాలుగులో చూడండి, రెండు వేల పద్నాలుగు అప్పుడు టీడీపీ పంచాయతీలు ఎలక్షన్ ముందే జరిగింది. ఇవన్నీ టీడీపీ పంచాయతీలు అలాగే ఎంపీటీసీలు కూడా నగ్గాయి. అప్పుడు కోర్టుకు కూడా వెళ్ళారు అవి రిలీజ్ చేయొద్దని. ఆ తర్వాతే రిలీజ్ చేయరు. అంటే ఏది అధికారంలో వస్తుంది అన్నది ఒక డిసైడ్ అవుతారు జనాలు. అట్లనే వైసీపీ వాళ్ళకి కూడా ఏది అధికారం వస్తుందో వాళ్ళకైతే తెలుసు, తెలకుండా లేదు. ఎంతమంది ఇన్ఛార్జీలు మార్చినా ఎంతమంది క్యాండిడేట్లు మార్చినా, క్యాండిడేట్ మార్చేస్తే ఆయనకుండి బలంగా ఆయన వ్యతిరేకంగా వేస్తే అదే లాసే, అటు లాసే. కొత్త క్యాండిడేట్ వచ్చి ఎంతవరకు గెయిన్ చేస్తాడు అన్నది అది లేదు. అట్లానే వైసీపీ ఇన్ఛార్జీలు నలభై నుంచి యాభై మంది మారుస్తున్నారు. అలాగే ఈస్ట్ గోదావరిలో జగ్గంపేట కానీ, అలాగే పిఠాపురం కానీ, అలాగే పీ గన్నవరం ఇలాంటి సీట్లలో చాలా చోట్ల మారుస్తున్నారు. అట్లనే వాళ్ళు ఒక ఇండిపెండెంట్గా వేసి వేరే పార్టీలు కానీ ఒక రెండు వేల ఓట్లన్నా పోతే అది లాసే. ఐదు వందల ఓట్లతో నగ్గింది అనుకో అక్కడ లాస్. అట్లనే వేవ్ వేరు, అట్లనే ఈ వేవ్ వేరు. అంటే జగన్ గారికి ఓట్లు ఎందుకు వేయారంటే ప్రజలు పది సంవత్సరాలు కష్టపడ్డారు, కాలినడక నడిచారు, ఇవన్నీ చూసేశారు. అట్లనే ఈ ట్రిప్ కూడా ఆయన చూసినాం జనాలు ఏం డిసైడ్ అవుతారో టూ మంత్స్లో ఎలక్షన్ ఉంది కాబట్టి అప్పుడు మనకి చాలా క్లియర్గా తెలిసిపోతుంది. అలాగే ఎగ్జిట్ పోల్ వస్తాయి కూడా అప్పుడే తెలిసిపోతాయి. ఎందుకంటే ఏపీలో ఎలా ఉంది రాజకీయం, ఎలా ఉంది. ఈవెన్ ఒకప్పుడు ప్రకాశం జిల్లా వైసీపీ కంచుకోట, అక్కడ కూడా ఈ ట్రిప్పు చాలా టైట్ ఫైట్ జరుగుద్ది. ఎక్కువ ఎడ్జ్ సీట్లు టీడీపీ జనసేనగా ఉంటాయి. అట్లనే ఈస్ట్ వెస్ట్లో వచ్చేటప్పుడు టీడీపీ జనసేన కలిసి వెళ్ళడం వలన అక్కడ last time twenty nine seats వస్తాయి. ఈ ట్రిప్పు తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ జనాలు రెండు సీట్లు అంటే అటు నలభై ఇటు నలభై వచ్చి వైసీపీకి అరవై వేలు వచ్చినాయి అంటే అప్పుడు ఈవెన్ నరసాపురం కానీ అమలాపురం కానీ ముమ్మిడివరం కానీ ఈ సీట్లు అన్నింటిలోనూ కూడా అట్లా గెలిచినాయి. అట్లా డివైడ్ అవటం వలన ఈ ట్రిప్ జనసేన టీడీపీ చాలా క్లియర్గా పొత్తు పెట్టుకున్న వీళ్ళిద్దరూ చాలా సమన్వయంగా ముందుకు వెళ్తున్నారు. కానీ పాదయాత్రలో కూడా లోకేష్ గారితో వచ్చారు. అట్లనే ఏపీ కాంగ్రెస్కి వైఎస్ షర్మిల గారు అధ్యక్షురాలు అవుతారు, మనం ఫస్ట్ వీడియోస్లో చేద్దాం. అట్లనే అది కూడా జరిగే అవకాశం ఉంది. అట్లనే మార్చిన క్యాండిడేట్స్ వైసీపీ ఇన్ఛార్జ్లను కొత్తగా పెడుతుంది, అక్కడ కూడా ఎంతకంత వాళ్ళు కూడా సపోర్ట్ చేయరు. ఉన్న ఎమ్మెల్యేలను మారిస్తే వాళ్ళు కూడా సపోర్ట్ చేసే అవకాశం చాలా తక్కువ ఉంది. అందుకని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇంకో టూ డేస్లో మళ్ళీ కొత్త పేర్లు అనౌన్స్ చేస్తారని, జనవరి ఫస్ట్ వీక్లోనో లేకపోతే రేపు ఎల్లుండిలో తెలియదు కానీ చేస్తారని అంటున్నారు. అది ఎంతవరకు పనిచేస్తుందో ఇది చూడాలి. ఎందుకంటే తెలంగాణలో మార్చలేదు ఓడిపోయి అన్న వేలో ఉన్నారేమో అనుకుంటున్నా, కానీ ఇక్కడ మారుస్తున్నారు ఏమవుతుందో చూడాలి. కానీ డెవలప్మెంట్ ఇప్పుడు తెలంగాణ హైటెక్ సిటీ ఏరియాలో ఎప్పుడైనా డెవలప్ చేశారు, అయినా సరే బీఆర్ఎస్ ఓటమి చెందింది. అట్లనే చూడాలి ఏం జరుగుద్దో, అలా ఎంతవరకు ఇది పనిచేస్తుందో ఈ మార్చడం వలన. వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ వస్తాయన్నారు, ఎక్కడా కూడా అట్లా రావు. ఎందుకంటే ఎంతో కొంత ఎంత ఫ్లో ఉన్నా సరే అరవై సీట్లు ఇవన్నా. రాజశేఖర రెడ్డి గారు ఎన్టీఆర్ గారి టైంలోనే మొత్తం ఎన్టీఆర్ ఫ్లో ఉన్నప్పుడు ఇరవై సీట్లు కాంగ్రెస్ నగ్గినాయి. అప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు నగ్గారు. అంటే ఎంత ఫ్లో ఉన్నా సరే నగ్గి ప్రతిపక్షం ఒక పది సీట్లు, ఇరవై సీట్లు, ముప్పై సీట్లు వస్తాయి, రాకుండా అవుతూ ఉండవు.